జరిగినటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది అడుగుల ఒక్కంగులం లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని సాధించిన వారు కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్ పక్కన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగవ బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిశ్చిత్ రెడ్డి గారు, తాడేపల్లి, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదవ బహుమతిని సాధించిన వారు సీతారామస్వామి దేవస్థానం కారసాని కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది అడుగుల మూడు అంగుళాల లాగి ఐదవ బహుమతిని సాధించారు. ఆరవ బహుమతిని సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సంతోష శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి వారి జత రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని సాధించారు. ఏడవ బహుమతిని సాధించిన వారు శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు వారి జత రెండు వేల పదహైదు అడుగుల ఏడు అంగుళాల లాగి ఏడవ బహుమతిని సాధించారు. ఎనిమిదవ బహుమతి హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలి కోలాటం మాస్టర్ గారి జత పద్దెనిమిది వందల యాభై ఆరు అడుగుల రెండు అంగుళాల లాగి ఎనిమిదవ బహుమతిని సాధించారు. తొమ్మిదవ బహుమతి సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల మూడు అంగుళాల లాగి తొమ్మిదవ బహుమతి. పదవ బహుమతిగా కూడా ఆయనకే పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత పద్దెనిమిది వందల తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల లాగి పదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. మిగతా మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతిని అందించడం జరుగుతుంది. ఎద్దుల యజమానులందరూ కూడా వేదిక దగ్గరికి విచ్చేసి బహుమతులను
నారాయణ స్వామి గారు.